మధురవాడ లక్ష్మీ వాణిపాలెం ఎన్నికల ప్రచారంలో అవంతి కామెంట్స్. భీమిలి ఆరో వార్డు లక్ష్మీవాణిపాలెంలో స్థానిక కార్పొరేటర్ లక్ష్మీ ప్రియాంకతో ఎన్నికల ప్రచారం నిర్వహించాం. ఎక్కడికి వెళ్లినా ప్రజలు అఖండ స్వాగతం పలుకుతున్నారు. గడిచిన ఐదు సంవత్సరాలలో ఈ ఆరవ వార్డులో సుమారు డెబ్బై కోట్లు అభివృద్ధి, నూట యాభై కోట్లు సంక్షేమం కోసం ఖర్చు చేశాం. అభివృద్ధి పరంగా చిన్న రాష్ట్రాలు కూడా ముందంజలో ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రం ఎక్కడో ఉంది.
లో మధురవాడ ఆరో వార్డులో నేను, నాతో పాటు స్థానిక కార్పొరేటర్ డాక్టర్ ముత్తంశెట్టి లక్ష్మీ ప్రియాంక గారు, మరి మా స్థానిక గ్రామ పెద్దలు, మా వార్డు అధ్యక్షులు, అలాగే మా నాయకులు అందరం ఈ రోజున ఎన్నికల ప్రచారంలో భాగంగా లక్ష్మణపాలెం గ్రామం రావడం జరిగింది. మరి ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా ప్రజలు అఖండమైనటువంటి స్వాగతం, అపూర్వ ఆదరణ ఇస్తున్నారు. కారణం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మా పాప కార్పొరేటర్ అయిన తర్వాత ఈ ఆరో వార్డులో సుమారు డెబ్బై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలకి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే మొత్తం సుమారు నాలుగు కోట్ల పైనే ఖర్చు పెట్టడం జరిగింది. ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, పార్టీ ఏంటి అనేది చూడలేదు. అర్హత ఉన్న ప్రతి పేదవాడికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటి స్థలాలు ఎన్ని ఇచ్చాం ప్రెసిడెంట్?
మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు.
సుమారుగా ఈ వార్డులో మూడు వేల ఐదు వందలు ఇచ్చాం. అలాగే నియోజకవర్గం మొత్తం ముప్పై వేలు పైన ఇచ్చాం, ముప్పై మూడు వేలు ఇచ్చాం. సో సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇంటి స్థలాలు కానీ అన్నీ కూడా ప్రతి పేదవాడికి ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి వివక్షత లేకుండా నేరుగా వారి ఇంటి దగ్గర తీసుకెళ్ళడం జరిగింది వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా. కాబట్టి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. సో రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మరి మొన్నటికంటే వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతోటి ఈ భీమిలి నియోజకవర్గంలో మరి ఈ భీమిలి నియోజకవర్గం మీద వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి మా జగన్మోహన్ రెడ్డి గారు బహుమతిగా ఇస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పెద్దలందరికీ, మా కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, మా కచ్చులకి, అన్నదమ్ములకి అందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరే, వైసీపీ మేనిఫెస్టో తుస్సుమంటని చెప్పి తుస్సుమనిందని చెప్పి గంటా శ్రీనివాసరావు.
ఇప్పుడు రేపు జూన్ ఫోర్త్ తెలుస్తుంది బుస్సుమందా తుస్సుమందా ఏంటనేది అర్థమైందా? వాళ్ళు ఆల్రెడీ తుస్సుమన్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ అలా కనిపిస్తున్నాయి. సో రేపు మే పదమూడున ఎలక్షన్ తెలుస్తుంది, అలాగే జూన్ ఫోర్త్ రిజల్ట్ వచ్చినప్పుడు తెలుస్తుంది. అప్పుడు మేనిఫెస్టో పెట్టినప్పుడు కూడా పెద్దల మేధావులు చాలామంది ఏమన్నారంటే, ఈ జగన్మోహన్ గారు ఇచ్చిన మేనిఫెస్టో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అమలు చేయాలంటే మన రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, కేంద్ర బడ్జెట్ కావాలన్నారు. అమలు చేసిన తర్వాత ఏమన్నారంటే రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోతున్నారు. అది ఆనాడుతో చెప్పారు, ఇది నాడుతో ఏనాడుతో చెప్పారు.
మిమ్మల్ని అయ్యే
సో ఈ రోజున ఈ మేనిఫెస్టో ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి మేనిఫెస్టో అంటే ఒక బడుగు బలహీన వర్గాలకి, పేదలకి ఒక ఆశాజ్యోతి ఆయన. కాబట్టి వాళ్ళ ఆకాంక్షలు ప్రతిబింబించే విధంగా ఈ మేనిఫెస్టో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఉంది. దాని కంటిన్యూషనే నవరత్నాలు టూ ఇవాళ ఆ స్కీమ్స్ అన్ని కంటిన్యూ చేస్తూ మళ్ళీ అడిషనల్గా కూడా పెట్టారు. మరి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదో చెప్పారో సమసమాజం అని, అది నూటికి నూరు రూపాయలు నిజం చేసి చూపిస్తున్న వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఇంటి స్థలాలు తీసుకుందాం మనం. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంటి స్థలాలు ఏం చేసేవాళ్ళు? ఎన్టీఆర్ హయాంలో ఎన్టీఆర్ హౌసింగ్ అని ఇచ్చి ఊరు బయట ఇచ్చేవాళ్ళు. మనకి స్వతంత్రం రాకముందు నుంచి ఊరు బయట ఉండే మాలపల్లి మాదిగూడెం అని మళ్ళీ దాన్ని కంటిన్యూ చేశారు పరంపర. ఈవెన్ కాంగ్రెస్ హయాంలో కూడా ఇందిరమ్మ ఇల్లు అని ఇచ్చారు, అవి కూడా ఊరు బయట ఇచ్చారు. కానీ ఇవాళ ఊరికి నడుబొడ్డున జగనన్న కాలనీలను ఇచ్చి ఆ జగనన్న కాలనీలో అందరికీ ఓసీలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఇల్లు లేని ప్రతి పేదవాడిని కూడా కలిసి ఉండమని చెప్పాడు ఆయన. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది అదే కదా, ఇది ఊరు బయట ఉండమని కాదు పేదవాడిని. సో ఊళ్ళో అందరితో పాటు సమానం కలిసి ఉండాలి, సాంఘికంగానే, ఆర్థికంగానే, సామాజికంగానే అన్ని వర్గాలు ముందుకెళ్ళాలి. అన్ని వర్గాలతో పాటు కలిసి బలహీన వర్గాలు కానీ, వెనకబడిన వర్గాలు కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ ముందుకెళ్ళాలి అని. కాబట్టి తప్పనిసరిగా ఆయన చెప్పినటువంటి మాటలను నూటికి నూరు రూపాయలు చేసి చూపించిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక ఆత్మగౌరవాన్ని ఇచ్చాడు, ఒక భరోసా ఇచ్చాడు ఇవాళ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి. కాబట్టి ఇవాళ majority of the sections, of course డెమోక్రసీలో ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉండరు, హండ్రెడ్ పర్సెంట్ వేసారు ఓట్లు. So majority of the sections ఎవరైతే సపోర్ట్ చేస్తారో అతనే అధికారంలోకి వస్తారో, అతనే రూల్ చేస్తాడు. కాబట్టి ఇవాళ సమాజంలో majority of the sections Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. గతంలో కూడా అలానే కోరుకున్నారు. మరి అత్యధిక సీట్లు ఇచ్చారు, అత్యధిక శాతం ఓట్లు ఇచ్చారు. మళ్ళీ అదే రకంగా అప్పుడు వచ్చిన దానికంటే కూడా ఈ రోజున మళ్ళీ ఎక్కువ శాతం సీట్లు కానీ ఓట్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ జగన్ గారిని రెండోసారి కూడా ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు ఆరో వార్డులో లక్ష్మణపాలెంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ అవంతి శ్రీనివాసరావు గారితో పాటు అలానే పెద్దలు మా వార్డు నాయకులందరితో కలిసి ఎన్నికల ప్రోగ్రాంలో పాల్గొనడం జరుగుతుందండి. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ప్రతి పేదవాడు ఎంతో సంతోషంగా ఉన్నాడు అనే దానికి నిదర్శనం ఏంటంటే, ఈరోజు ప్రతి డోర్కి వెళ్ళేటప్పుడు అమ్మా మేము జగనన్నకి తప్ప ఎవరికి ఓటేస్తాము, ప్రాణం ఉన్నంత కాలం జగనన్నకే మా ఓటని గట్టిగా చెప్తున్నారండి. అలానే ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తి అవంతి శ్రీనివాసరావు. అవంతి శ్రీనివాసరావు తప్ప మాకు వేరే క్యాండిడేట్ ఎవరు లేరు, కనిపించలేదని కూడా ప్రజలు చాలా గట్టిగా చెప్తున్నారండి. సో మేము గడప గడపకి వెళ్తున్నప్పుడు చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. అలానే ఈరోజు మన పథకాలు నవరత్నాలు సెకండ్ వర్షన్ ఎలా అయితే వచ్చిందో దానికి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్నీ పెంచారే కానీ ఏది ఒక రూపాయి తగ్గలేదు జగనన్న గారు. మరి ఎప్పుడు పేద ప్రజల్ని ఆయన గుండెల్లో పెట్టుకుంటాడు కాబట్టి ప్రజలందరూ ఆయన గుండెల్లో పెట్టుకున్నారు ఈరోజు. మరి ఎంతో కష్టపడి ఈ రెండున్నర సంవత్సరాలుగా గడప గడప ప్రోగ్రాం అత్యంత సక్సెస్ఫుల్గా చేసిన ఎమ్మెల్యే అయిన అవంతి శ్రీనివాసరావు గారికి అశేష ఆదరణ ఉందండి. అలానే ఈ ఎమ్మెల్యే గారిని మేము ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, పలుమార్లు చూసాము. మరి అవతలన్న వ్యక్తి ఎవరో పేరు తెలియదు, ఆయన మొహం చూడలేదని ప్రజలు అభిప్రాయం వ్యక్తపరుస్తారండి. ఎప్పుడు అభివృద్ధి చేసే అవంతికే మా ఓటని, అలానే మాకు ఇంత మంచి చేసిన మా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ మంచి చేసిన జగనన్నకే మా ఓటని మేము వెళ్ళక ముందే మహిళలు, పెద్దలు, పిల్లలు జగన్ మామ అని ముందే వచ్చి చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉందండి. మరి ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా మేమందరం ఈరోజు కాళ్ళు ఎగరేసుకుని తిరిగే రోజు వచ్చింది. మే థర్టీన్త్న జూన్ ఫోర్త్న మరింత పెద్దగా సెలబ్రేట్ చేసుకుంటాం. దేవుడి ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి, అవంతి గారికి, అలానే చదువుకున్న మహిళ ఝాన్సీ గారికి ఉంటాయని మేమందరం నమ్ముతున్నామండి. Thank you.